హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొత్తగా అన్నంతో అయితే వడియాలు ప్రిపేర్ చేసుకుందాం. మనం మిక్సీ పట్టుకోవాల్సిన అవసరం లేకుండా అన్నం ఉడికించుకొని ఈ వడియాలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకొకరి హెల్ప్ కూడా అవసరం లేదు. అలాగే పైన ఎండలు కూర్చొని వేసుకోవాల్సిన అవసరం కూడా లేకుండా ఇంట్లో ఫ్యాన్ గాలికే హాయిగా కూర్చొని ఫ్యాన్ గాలికే పెట్టుకోవచ్చు ఈ వడియాలు అయితే. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే రెసిపీ యూస్ఫుల్ అనేటట్టుంటే ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. గుల్లగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. పక్కా కొలతలతో అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ టైం అయినా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. ఒకసారి ట్రై చేసి చూడండి. ప్రిపేర్ చేసుకునే విధానం అయితే చూసేద్దాం. ఇక్కడ నేనైతే ఈ గ్లాస్తో రేషన్ బియ్యంని 3 అవర్స్ బిఫోర్ అయితే నానబెట్టేసుకున్నాను. మీరు కావాలంటే ఓవర్ నైట్ కూడా నానబెట్టేసుకోవచ్చు. 3 అవర్స్ తర్వాత ప్రిపేర్ చేసుకోవాలండి. ప్రిపేర్ చేసుకునే బిఫోర్ 3 అవర్స్ ముందు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కారానికి సరిపడా పచ్చిమిర్చిలు అయితే తీసుకుందాం. ఇందులోనే కొద్దిగా సాల్ట్, రా సాల్ట్ వేసుకొని, అలాగే అల్లం ఉంటే అల్లం వేసుకోండి, ఫ్రెష్ అల్లం వేసుకోండి. నేనైతే అల్లం పేస్ట్ వేసుకుంటున్నానండి, ఫ్రెష్గా చేశాను. ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని ఒక గ్లాసు బియ్యంకి 5 గ్లాసుల వాటర్ చొప్పున 3 గ్లాసుల బియ్యంకి 15 గ్లాసుల వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. పర్ఫెక్ట్గా సరిపోతాయి. పక్కా కొలతలతో అయితే చూపిస్తున్నాను. ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఎవరైనా. 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ వాము, మనం మిక్సీ పట్టేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకొని అందులోనే కొద్దిగా అల్లం పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని వాటర్ని అయితే బాగా మరిగించుకోవాలి. మనం సోడా వేసుకోవాల్సిన అవసరం కూడా లేదండి. మనకైతే సోడా వేసుకోకుండా కూడా పర్ఫెక్ట్గా బాగా పెద్దగా పొంగుతూ వస్తాయి వడియాలైతే. ఈ విధంగా వాటర్ బాగా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించుకొని ఇందులోకి నానబెట్టి పెట్టేసుకున్న ఈ బియ్యం అయితే యాడ్ చేసుకుందాం వాటర్తో సహా. నేను ఇక్కడ బియ్యం వేసేసుకుంటే కొన్ని బియ్యం అయితే పైకి తేలుతూ ఉన్నాయండి. నాకైతే తెలియట్లేదు ఈ బియ్యం ఏం ప్లాస్టిక్ బియ్యమో లేదంటే కొందరైతే నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఏవో ప్రోటీన్ బియ్యం అని చెప్తున్నారు, కొందరేమో ప్లాస్టిక్ బియ్యం ఏమో అనేసి డౌట్గా చెప్తున్నారండి. మీలో ఎవరికైనా తెలిసినట్టుంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పండి, నాకు కూడా కొద్దిగా క్లారిటీ వస్తుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని మూత పెట్టేసుకొని విజిల్ పెట్టి 3 విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 2 విజిల్స్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో అయితే ఉడికించుకోవాలండి అన్నంని. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే వస్తుంది. అడుగు అస్సలు అంటుకోదండి. 3 విజిల్స్ హై ఫ్లేమ్లో, 2 విజిల్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. అలాగే పర్ఫెక్ట్గా నేను ఇక్కడ చూపించిన కొలతలతో వాటర్ తీసుకోండి, అడుగు అస్సలు అంటుకోదు. ఈ విధంగా మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము అన్నంని బాగా మిక్స్ చేసుకుంటూ 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చూడండి, 5-6 నిమిషాలకి ఈ కన్సిస్టెన్సీ అయితే వస్తుంది రైసు. మీరు కావాలంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకునేటట్టుంటే ఇప్పుడు కొద్దిగా పించ్ ఆఫ్ యాడ్ చేసుకున్నారంటే సరిపోతుంది, లేదంటే వేసుకోవద్దు. నేనైతే ఏ ఫుడ్ కలర్ యాడ్ చేయట్లేదండి. ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు చల్లార పెట్టుకోవడానికి నేనైతే ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకుంటున్నానండి. తొందరగా చల్లారదు కాబట్టి ప్లేట్లోకి వేసుకుంటే ఈజీగా చల్లారిపోతుంది. నేనైతే ప్లాస్టిక్ షీట్ పైన పెడుతున్నాను, అందుకే పూర్తిగా చల్లారబెట్టి పెట్టుకుంటానండి. మీరు కాటన్ క్లాత్ పైన పెట్టుకునేటట్టుంటే అలాగే పెట్టుకున్న కూడా వస్తుంది. తర్వాత నేను ఇక్కడ 2 ప్లాస్టిక్ పేపర్స్ తీసుకోవాలి, మనకి కింద ఒకటి పైన ఒకటి వేసుకోవడానికి అన్నట్టు చిన్నవి. ఈ విధంగా ఒక ప్లేట్ పైన పెట్టేసుకొని దాంట్లోకి మనం కావలసినంత పిండి వేసుకోవాలి. ఆ షీట్లో కొద్దిగా ఆయిల్ అప్లై చేయాలండి. ఈ విధంగా మనం కావలసినంత పిండి వేసేసుకొని అందులోకి రైస్ వేసుకొని మన వడియాల సైజ్ పట్టేసి వేసుకోవాలి. వీటిని అప్పడాలని పిలవచ్చండి, అప్పడాలాగే వస్తాయి. మీరు కావాలంటే ఈ విధంగా చేత్తో అయినా ఒత్తుకోవచ్చు, లేదంటే ప్లేట్ పెట్టి ప్లేట్తో అయినా ఒత్తుకోవచ్చు అండి. ఈ విధంగా ఒత్తుకున్నామంటే మనకి ఈవెన్గా వస్తాయి. లేదంటే పూరి మేకర్ ఉంటుంది కదా, చపాతీ మేకరు, దాంతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవరి సహాయం లేకుండా సెల్ఫ్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఇంకొకరు అవసరం అస్సలు అవసరం లేదు. ఈ విధంగా మనము ప్రెస్ చేసుకొని కావలసినంత మందంగా ప్రెస్ చేసుకొని మనము ప్లాస్టిక్ షీట్ పైన ఈ విధంగా వేసేసుకోవడమే. చాలా సులువుగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం అయినా పర్ఫెక్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, అన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకొని అలాగే ఫ్యాన్ గాలికి పెట్టేసుకున్నామంటే ఈవినింగ్ కల్లా ఆరిపోతాయండి, ఈజీగా ఊడొచ్చేస్తాయి. చూడండి, నేనైతే అన్నీ ఈ విధంగా ప్రిపేర్ చేశానండి. మీకు కావాలంటే ఇంకా పెద్దగా కూడా పెట్టుకోవచ్చు, లేదంటే చిన్న చిన్నగా కూడా పెట్టుకోవచ్చు. నేను తీసే వీడియో క్లిప్ అయితే షూట్ చేసుకోలేదండి వీడియోని. ఈవినింగ్ కల్లా ఊడొచ్చేసినాయి, చీకటి అయిపోయిందనేసి తీయలేదు. నేను అన్నీ తీసేసుకొని రెండో సైడ్ టర్న్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే ఈ విధంగా 2-3 అవర్స్ ఎండలో పెట్టుకుంటే ఈ విధంగా అయితే ఎండిపోయినాయి. ఇప్పుడు వీటిని మనము ఒక బాక్స్లో వేసుకొని సంవత్సరం పాటు కూడా నిల్వ ఉంచుకోవచ్చు.
నేను ఓన్లీ 3 గ్లాస్ రైస్కే ఇన్ని వచ్చేసినాయండి. బాగా పెద్ద పెద్దగా వేసుకున్నా కాబట్టి బాగా ఎక్కువ అనిపిస్తూ ఉన్నాయి. కాల్చి చూపిస్తున్నాను చూడండి ఎంత పెద్దగా వస్తున్నాయో కదండి. ఈ విధంగా చూడండి, మనం సోడా వేసుకోకపోయినా కూడా ఆయిల్ వేయిందాడు ఎంత పెద్దగా పొంగినాయో. హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి నేను సోడా అయితే యాడ్ చేయనండి. చూడండి ఈ విధంగా గుల్లగా చాలా బాగా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి ఈసారి అయితే కొత్తగా ఈ విధంగా. నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేసి అలాగే వీడియోని ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కావాలంటట్టుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.